Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ సమర్పిస్తున్న శ్రీమతి నెల్లూరు 2024 గ్రాండ్ ఫినాలే ఈ నెల 14వ తేదీన GSR function hall నందు నిర్వహిస్తున్నట్లు బ్రోచర్ను విడుదల చేశారు. ఆయన మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా మిస్ నెల్లూరు, సత్యభామ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించామని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. నిర్వాహకులు సునీల్ రెడ్డి మాట్లాడుతూ 11, 12, 13 నైనా స్టూడియో నందు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, హరినాథ్ రెడ్డి, భాస్కర్, మురళీరెడ్డి, రేణుప్రియ తదితరులు పాల్గొన్నారు.
25 కళా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. Last year Miss Nellore, Satyabhama Nellore, Mister Missus Nellore అనే కార్యక్రమాలు చేశాము. ముఖ్యంగా కారణం ఏంటంటే అనేక సిటీలో పరిమితమైన కార్యక్రమాల్ని నెల్లూరు కూడా తీసుకురావాలి, నెల్లూరులో ఏది తక్కువ కావద్దు ఉద్దేశంతో మేము ఈ మిస్ నెల్లూరు ప్రోగ్రామ్స్ని మేము ప్రోత్సహిస్తున్నాము. దాంట్లో 2023లో మేము సెలెక్ట్ చేసిన మిస్ నెల్లూరు అమ్మాయిలు ఈరోజు సినిమా రంగం పోవటం, నెల్లూరులో ఒక సెలబ్రిటీగా తయారు. ఈరోజు మలబార్ గోల్డ్ కానీ, అనేక కంపెనీ హీరో హోండా షోరూమ్ కానీ వాళ్ళందరూ కూడా ఒక సెలబ్రిటీ పిలవటము, ఒక సన్మానించడము, సినిమా రంగంలో ఆఫర్ ఇవ్వటము, ఇవన్నీ కూడా మాకు చాలా సంతోషం ఉంది. కారణం కూడా ఏంటంటే ఈరోజు నెల్లూరులో 20 సినిమాలు జరుగుతున్నాయి, హీరోయిన్స్ కొరతగా ఉంది. దానికి ఎక్కడో బాంబేని తీసుకురాకుండా మన వాళ్ళనే, మన తెలుగు వాళ్ళనే తెలుగు సినిమా నటింపజేయాలనే ఉద్దేశంతో మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ 2020లో సక్సెస్ చేశాము. 2024లో నటరాజ్ ఈవెంట్ తరఫున మిస్ నెల్లూరు చేశాము, అది కూడా బాగా సక్సెస్ అయింది. అలాగే సత్యభామ నెల్లూరు మన సునీల్ రెడ్డి గారు ఎంతో అనుభవం ఉంది, బ్లూసమ్ బ్లూ ఈవెంటు ఆర్గనైజరు, తాను అనేక కార్యక్రమాలు స్టార్ హోటల్లో కూడా చేస్తున్నాడు. వారికి శ్రీమతి నెల్లూరు కార్యక్రమం చేయమని చెప్పి మనం చెప్పడం జరిగింది. వారు కూడా దాన్ని సరే అని చెప్పేసి ఒక 2 మంత్స్ నుంచి దాన్ని చేసుకుంటూ ఇప్పుడు గ్రూమింగ్ 11, 12, 13 తేదీల్లో 9 ఆర్ట్స్ మన మాగుడు లేఅవుట్లో దాంట్లో గ్రూమింగ్ జరుగుతుంది. అలాగే 14వ తారీఖు హైవేలో ఉన్న GSR కళ్యాణ మండపం, ఆ కళ్యాణ మండపంలో విన్నర్స్ అంటే ప్రోగ్రాం జరుగుతుంది. ఫైనల్ ప్రోగ్రాము, గ్రాండ్ ఫినాలే. దాంట్లో సెలెక్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి nellore ప్రజలు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే, ఎప్పుడూ మహిళలు ఇంటికే పరిమితం కాకుండా వాళ్ళలో కొంత మార్పు తీస్తామని nellore నెరజాన అంటారు. ఆ విధంగా వాళ్ళందరినీ తీసుకో చేస్తుంటే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు కూడా 25 కళా సంఘాల కార్యక్రమాలు ప్రజలకి, మహిళలకి ప్రోత్సహించే విధంగా తయారు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా సునీల్ గారు చేసే ప్రోగ్రాంకి మీరు సహకరించాలి, ప్రోత్సహించాలని కోరుకుంటాను. ఈ కార్యక్రమంలో మన రేణుప్రియ గారు, మద్రాసు బస్టాండ్ హీరోయిన్ గారు, అలాగే మా కళా సంఘాల కన్వీనర్స్ భాస్కర్ గారు, హరిబాబు గారు, అరుణాథ్ రెడ్డి గారు, అలాగే మా డాక్టర్ గారు ఎస్ఎస్ ఆయుర్వేదిక్ వారు, అలాగే బిఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి గారు, మన మురళీరెడ్డి గారు జిఎంఆర్ రియల్ ఎస్టేటు, తను రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా కూడా ఈ కళారంగానికి ఎప్పుడూ ప్రోత్సహిస్తూ మా వాళ్ళు ఎవరెళ్ళినా కూడా వాళ్ళ ప్రోత్సాహం మురళీరెడ్డి గారు రావడం జరిగింది. వీరందరి ఆధారంలో రేపు 14 జరిగే గ్రాండ్ ఫినాలే ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి సెలెక్ట్ చేయాలని కోరుకుంటాం. మేము చేసేది
క్రియేషన్స్ అధినేతనండి. యాక్చువల్లీ మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైన ఈ మిస్ nellore కానీ, శ్రీమతి nellore కానీ, మిస్ అండ్ మిస్సెస్ nellore కానీ, ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ని అమరావతి కృష్ణారెడ్డి గారు nellore లో కూడా తీసుకురావాలన్న తపనతో నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. సార్ పిలిచి, సునీల్, ఇది ఎలాగైనా సరే ఒక మంచి ప్రొఫెషనల్గా ఒక ఈవెంట్ని శ్రీమతి nellore ని చేయాలని చెప్పి నాకు కోరడం జరిగింది. సో తీసుకున్నప్పటి నుంచి ఎంతో చాకచక్యంగా అందరితో ప్రవర్తిస్తూ ఎలాగైనా సరే దీన్ని ఒక పొజిషన్కి తీసుకెళ్ళాలి, ఇది శ్రీమతి nellore అనే ఈవెంట్ని ఒక పరిస్థితికి తీసుకురావాలని చెప్పి అందరి కోఆర్డినేషన్తో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు అయితేనేమి, హరిబాబు సార్ అయితేనేమి, ప్లస్ మన భాస్కర్ సార్ అయితేనేమి, హరినాథ్ రెడ్డి గారు అయితేనేమి, అమీర్ జాన్ సార్ అయితేనేమి చాలా సహకరించారు. సో ఎట్టకేలకు ఇది ఫైనల్ 14th జరగబోతుంది. nellore ప్రజలందరూ దీన్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఆల్మోస్ట్ ఒక 15 మెంబర్స్ కంటెస్టెంట్స్ మనకి ఇప్పుడు ఆడిషన్లో సెలెక్ట్ అయ్యారు. యాజ్ వెల్ మనకి 11th, 12th, 13thన మనకి 9 ఆర్ట్ స్టూడియో అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉండే ఒక స్టూడియోలో గ్రూమింగ్ క్లాసెస్ జరుగుతాయి. అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటాను. యాజ్ వెల్ ఇక్కడికి వచ్చి నాకు సపోర్ట్ చేసిన జిఎంఆర్ మురళీరెడ్డి గారు అయితేనేమి, ప్లస్ మన నటరాజ్ గారు అయితేనేమి, హీరోయిన్ రేణుప్రియ గారు అయితేనేమి, అఖిల్ గారు అయితేనేమి, శ్రీనివాసులు రెడ్డి గారు అయితేనేమి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.